లక్కీ న్యూస్ కి స్వాగతం స్థానిక ఎస్కేవిటీ డిగ్రీ కాలేజీ ఆవరణలో మానవతా సంస్థ ఆధ్వర్యాన మంగళవారం పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ కమిటీ చైర్మన్ తాడేపల్లి మోహన్ రావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడం అవసరమన్నారు ఈ విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలన్నారు ప్రపంచంలో మానవుడు జీవించాలంటే ప్రకృతి సహకరించాలని కానీ ఓజోన్ పర దెబ్బతిని నేల తల్లి బాధపడుతుందని తద్వారానే మనమందరం ఎంతో ఇబ్బందికి గురవుతున్నామని అన్నారు ప్లాస్టిక్ మహమ్మారి ప్రపంచాన్ని కుదిపేస్తుందన్నారు పర్యావరణం దెబ్బతినడం వల్లనే నిన్న మొన్నటి వరకు ఓ సూక్ష్మ క్రిమి వలన ప్రపంచం తల్లడిల్లిపోయిందని మోహన్ రావు అన్నారు కళాశాల ప్రిన్సిపల్ బివి తిరుపాణ్యం మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా పచ్చదనానికి మారుపేరైన తమ కళాశాలలో నూట ఇరవై మొక్కలు ఉన్నాయని మానవతా సంస్థ వాళ్ళు ఇరవై రకాల తొంభై మొక్కలు ఈరోజు నాటారని తెలిపారు బయట వాతావరణం కంటే ఈ కళాశాలలో రెండు మూడు సెంటిగ్రేడ్ డిగ్రీల ఉష్ణోగ్రత తక్కువ ఉంటుందని అందుకు కారణం ఇక్కడ మొక్కలు ఉండడమేనన్నారు పర్యావరణం దెబ్బతింటే ఎంతో ప్రమాదమని ఆయన సోదాహరణంగా వివరించారు ఇలా మొక్కలు నాటడం వలన సముద్ర నీటి మట్టాలు పెరగడం భూత అపం పెరగడం తగ్గుతుందని అన్నారు మొక్కలు నాటిన మానవతా సంస్థ వారికి కృతజ్ఞతలు తెలిపారు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ ఎక్స్ మేనేజర్ రాజమహేంద్రవరం ప్రెసిడెంట్ బోరుగడ్డ మురళి మాట్లాడుతూ మనం ఈ రోజు కృత్రిమ ఆక్సిజన్ తీసుకుంటున్నామని సహజ సిద్ధమైన ఆక్సిజన్ మొక్కల వలన వస్తుందని అన్నారు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది సభ్యులు గల మానవతా సంస్థ ఈ వేళ మొక్కలు నాటడం అభినందనీయమన్నారు మహాకుంభ మేళాలో వచ్చిన వ్యర్థాలను అక్కడి కలెక్టర్ తొలగించి మొక్కలు నాటడం ద్వారా వాతావరణం సమతుల్యం సాధించారని అన్నారు రాబోయే గోదావరి పుష్కరాలకు కోట్లాది మంది యాత్రికులు వచ్చే అవకాశం ఉన్నందున ఇక్కడ పర్యావరణాన్ని కాపాడుకోవడానికి ఇప్పటి నుంచే పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని అన్నారు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ జిల్లా అధ్యక్షులు ఖండిపు వెంకట సూర్యనారాయణ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ దినం సందర్భంగా మానవతా సంస్థ ఉభయ గోదావరి జిల్లాల సభ్యులు ఇక్కడికి వచ్చి రాజమండ్రి యూనిట్ తరఫున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు ఒక కన్నీటి బొట్టు అయినా ఆపాలనే ఉద్దేశంతో మానవతా సంస్థ స్థాపించామన్నారు అందులో భాగంగా ఒక మొక్క అయినా బతికిస్తే కనీసం వంద మందికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ ఎనభై మొక్కలు నటినట్లు ఆయన ఎనభై మొక్కలు నాటినట్లు ఆయన తెలిపారు ఈ మొక్కలన్నింటినీ బతికించుకోవాలని ఆయన కోరారు జంగారెడ్డి గూడెంకు చెందిన మొక్కలదాత దల్లి రామాంజనేయ రెడ్డి మాట్లాడుతూ ఈరోజు ఎస్కేవిటి కాలేజీకి తొంభై మొక్కలు నాటడం కోసం మానవతా సంస్థ తరఫున ఇచ్చినట్లు తెలిపారు అంతరించిపోయే జంతు జాబితాలో కొంతకాలానికి మానవుడు కూడా చేరే ప్రమాదం ఉందని అందుకే పర్యావరణాన్ని కాపాడుకోవాలని అన్నారు వాతావరణం కలుషితంగా మారి సునామీలు భూకంపాలు వంటివి వస్తున్నాయని మరో పక్క మనుషుల్లో పునరుత్పత్తి శక్తి కూడా తగ్గిపోతుందని ఆయన అన్నారు మొక్కను పెంచితేనే భూమి మామూలు స్టేజికి రాదని అందుకే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పెంచాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో లెక్చరర్ మరియు కవి డాక్టర్ పివీబీ సంజీవరావు కవిత్రి కండేపు సునీత జిల్లా కన్వీనర్ కె గంగాధర్ రాజమహేంద్రవరం శాఖ చైర్మన్ సిపి రెడ్డి రాజమహేంద్రవరం కన్వీనర్ కె గాంధీ మాస్టర్ రాజమహేంద్రవరం కార్యదర్శి కె విశ్వనాథ్ పర్యావరణ సంరక్షణ కమిటీ చైర్మన్ ధర్మారెడ్డి వైస్ చైర్మన్ ఏ శ్రీనివాసరావు జిల్లా వైస్ ప్రెసిడెంట్ కె చంద్రయ్య మాస్టర్ తదితర పెద్దలు మహిళలు విద్యార్థులు పాల్గొన్నారు అండి ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా కళాశాలలో దాదాపు ఎనభై మొక్కలను నాటినటువంటి మానవతా స్వచ్ఛంద సంస్థ వారి సభ్యులందరికీ ప్రెసిడెంట్ గారు అదేవిధంగా చైర్మన్ సెక్రటరీ మెంబర్స్ అందరికీ కూడా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ముఖ్యంగా ఈ కళాశాల గ్రీనరీకి పచ్చదనానికి పెట్టినటువంటి పేరు దాదాపు నూట ఇరవై రకాల మొక్కలు ఉన్నాయి ఈరోజు ఎనభై మొక్కలు దాదాపు ఇరవై రకాలైనటువంటి వేరే బయోడైవర్సిటీ అంటే వేరు వేరు మొక్కలు మాకు ఇచ్చిన ఇచ్చిన సందర్భంగా కళాశాలకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మనకి బయట ఈ కళాశాల ప్రాంగణం చుట్టుపక్కల ఉన్న ఉష్ణోగ్రత కంటే కూడా లోపల ఈ గ్రీనరీ వల్ల దాదాపు మూడు నుంచి నాలుగు డిగ్రీలు సెంటిగ్రేడ్ తక్కువగా ఉంటుంది ఇంకా మేము ఈ ఇంకా ఈ పచ్చదనాన్ని పెంచి ఇంకా ఈ ఉష్ణోగ్రతలు తగ్గుదల చూ కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము ప్రపంచవ్యాప్తంగా ఈ ఆంధ్రపోజెనిక్ యాక్టివిటీస్ అంటే మానవుని చర్యల వల్ల ఇండస్ట్రీస్ ఇలాంటి వాటి వల్ల డిఫారెస్టేషన్ వల్ల మనకి సముద్ర టెంపరేచర్స్ పెరిగిపోయి ఆటోమేటిక్గా నిన్ను కూడా పేపర్లో వచ్చింది ఒక ఇరవై సెంటీమీటర్లు సముద్ర మట్టాల్లో పెరిగిపోవడం వల్ల దాదాపు ఒక పది నుంచి పదిహేను సిటీలు తీర ప్రాంతంలో ఉన్నటువంటి సిటీలన్నీ కూడా మునిగిపోతాయని నా సైంటిస్టులు తెలియజేయడం జరిగింది సో మనం చేసే ఈ ఎనభై మొక్కలు నాటడం వల్ల దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఈ విధంగా మొక్కలు నాటడం వల్ల ఎలాంటి సముద్ర నీటి మట్టాలు పెరగడం అలాగే భూతాపం అంటే దీన్ని గ్లోబల్ హీట్ వార్మింగ్ అంటాము ఇవి అరికట్టడానికి దోడపడుతుంది ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని మహాకళాశాలలో అమలు చేసినటువంటి మానవత స్వచ్ఛంద సంస్థ వారందరికీ కూడా మా కళాశాలలో ఉన్నటువంటి వెయ్యి మంది స్టూడెంట్స్ రెండు వందల మంది స్టాఫ్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఫ్యూచర్లో ఏదైనా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే ముందు మా కళాశాలను మా కళాశాల చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము ఈరోజు మానవత ఆవిర్భావ దిన మహోత్సవాలు వారవ మహోత్సవాలు జరుగుతున్నాయి అందులో భాగంగా అది కాకుండా ముఖ్యంగా ప్రపంచ మానవత్వపు రోజు ఈరోజు అందు సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తము లక్ష మంది మెంబర్స్తో కూడినటువంటి ఈ సేవా సంస్థ ఈ రోజున ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మానవునికి ముఖ్యంగా కావలసిన ఆక్సిజన్ ఈ రోజున మనం కృత్రిమమైనది తీసుకుంటున్నాం అది కాకుండా న్యాచురల్గా ఉండాలనే సదుద్దేశంతో ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఈ ఎస్కేవిటి కాలేజీలో ఉభయ గోదావరి జిల్లాల ఆధ్వర్యంలో రాజమహేంద్రవారి సౌజన్యంతో ఆధ్వర్యంలో జరుగుతున్నది ఇది ముఖ్య ఉద్దేశం ఎవరు ఏ సంస్థ ఎవరు చేసినా సరే అది పర్యావరణ పరిరక్షణ కోసం మనం ఎన్నో చూస్తున్న అనర్థాలు ముఖ్యంగా మనం మొన్న మహాకుంభమేళ జరిగింది మహాకుంభమేళాలో ఎంతో ఎన్నో లక్షల టన్నుల వ్యర్థం వచ్చింది ఆ వ్యర్థం మూలంగా అన్ని అనేక రకాలటువంటి రుగ్మతలు ప్రభలే అవకాశం ఉంది కానీ అలా జరగకుండా ఏం చేశాడు అక్కడ కలెక్టర్ గారు మొత్తం ఎంతైతే మహా మహాకుంభమేళ ఏరియా జరిగిందో అంతవరకు కూడా అడవిని పెంపొందించడం జరిగింది ఆ మొక్కలు నాటి ఆ పర్యావరణాన్ని అంత సమ సమతుల్యతను పాటించి ప్రజలకి మానవాళికి ఎంతో దోహదం చేశారు అలా ఆ కార్యక్రమాలు రేపు రాబోయేది మన పుష్కరాలు కూడా వస్తున్నాయి పుష్కరాల్లో కూడా పెద్ద ఎత్తున మనం కనుక చేసినట్లయితే ఒక చెట్టును తీస్తే వంద చెట్లు నాటాలనే కార్యక్రమం మనం ప్రతి ఒక్కళ్ళుగా చేపట్టాలని అలాగే మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అనేది కూడా చాలా అద్భుతమైనటువంటి సంస్థ ఇది ఎందుకంటే ఎన్నో మానవాళికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నాం ముఖ్యంగా ఈ ఎలా ఉందంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే ఆఫ్టర్ డెత్ సర్వీసెస్ అనేవి అట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము అక్రాస్ ద స్టేట్ లక్ష మంది మెంబర్స్తో చేయడం జరిగింది ఈ రోజున ఉభయ గోదావరి జిల్లాల తరపున ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది అందుకు సహకరించినటువంటి ఎస్కేవిటి కాలేజీ వారికి మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రాజమండ్రి వారు తరపున ఉభయ గోదావరి జిల్లా మెంబర్సు అధ్యక్షులు మొత్తం అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా యొక్క స్లోగన్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి మనిషి ప్రతి చెట్టు ఒక చెట్టున నాటాలి అలాగే పుట్టినరోజులు పెళ్లి పెళ్లి వేడుకలు పిల్లలు రోజులు అన్నీ కూడా ఈ మొక్కల కార్యక్రమం మీరు ఎందరో అబ్జర్వ్ చేస్తున్నాం ఇదివరకు శాలువాలు గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మొక్కలు ఇస్తున్నారు ఆ స్టేజ్కి మార్పు అనేది రావడం అందరూ కూడా హర్షించ తగ్గ విషయం ఇలాగేట కార్యక్రమాలు మానవతా వ్యవస్థ ఇంకా ముందు ఇక చాలా చేస్తుందని మా చే మీకు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మానవతా మెంబర్స్ అందరూ వచ్చి ఈరోజు ఎస్కే కాలేజీలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం ఇది మానవతా ఆశయం ఏంటంటే ఒక కన్నీటి బట్టని ఆపాలని ఉద్దేశంగా మానవత స్థాపించాం అందులో భాగంగా మొక్కల్ని ఒక మొక్కన మనిషి బతికిస్తే కనీసం వంద మంది కన్నా ఉపయోగపడుతున్న ఉద్దేశంగా ఈరోజు ఈ రాయమండ్రి యూనిట్ తరఫున మేమందరం వచ్చి ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది మరి వీరందరూ కూడా ఈ మొక్కల్ని ఇందాక చెప్పారు పెద్దలందరూ కూడా నాటం కాదు దాన్ని బతికించడంలో పని మీరందరూ కూడా సహకరించి ఈ మొక్కల్ని చక్కగా బతికిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ జిల్లా అధ్యక్షులుగా ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ మిత్రులారా మిత్రుల ఈరోజు చాలా సుదినం ఎందుకంటే మానవ జీవన విధానంలో మరి వాళ్ళ వృక్షాలకి ఎంతో ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి ఆవశ్యకత ఉంది ఎందుచేతనంటే పర్యావరణం కొరకు మనందరికీ తెలిసిన విషయమే పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత వహించవలసినటువంటి మరి ఈ దినాన్న ఎందుకంటే ఇది ప్రపంచ మానవ దినోత్సవంగా మనం ప్రపంచవ్యాప్తంగా చేసుకుంటున్నాం కానీ ప్రపంచంలో మానవుడు మనుగడ సాగించాలి అంటే ప్రకృతి మనకి సహకరించాలి కానీ ఇవాళ నేల తల్లి మరి ఆవిడ ఆక్రందన చేస్తుంది ఎందుకంటే ఇవాళ నేల తల్లి సర్వనాశనం అయిపోయి ఒమిజాన్ పొర మొత్తం మరి నాశనం అయిపోయి ఇవాళ మనం ఎంతో బాధకు గురవుతూ ఈ వా ఇవాళ్ళ చూసినటువంటి పరిస్థితులు ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఇవాళ వాతావరణ పరిస్థితులు మనం చూస్తున్నాం రేపు రాబోయే తరాలకు మనం అందించాల్సింది ఏంటంటే చక్కటి ప్రకృతిని అందించాల్సిన బాధ్యత మనకుంది మరి ఈ సౌర కుటుంబంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి నదులు నదీ జలాలు పర్వతాలు కొండలు లోయలు మరి ఇవన్నీ కూడా సర్వనాశనం అవుతున్నాయి కేవలం ఇవాళ ప్లాస్టిక్ మహమ్మారి మరి ప్రపంచాన్ని కుదిపేస్తుంది అందుచేత మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా నిన్న మొన్నటి వరకు ఒక సూక్ష్మ క్రిమి ఈ ప్రపంచాన్ని తలడెలుపు చేసేసినటువంటి మరి సంఘటనలు మనం ఎదురు చూసాం దానికి కారణం పర్యావరణం పూర్తిగా పాడైపోవటమే రేపు మరి ఇవాళ హూ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు చెప్తున్నది ఏంటంటే రెండు వేల నలభై కల్లా ఈ వాళ్ళ ఈ ప్రకృతిని వేరే విధంగా ఉంటుంది రేపు రాబోయే కాలంలో చాలా అద్భుతమైనటువంటి పరిస్థితుల్లో రేపు రాబోయే పుట్ట పుట్టబోయేటువంటి పిల్లలు అంగవైఖరితో పుట్టేటువంటి ఆవశ్యకత కనిపిస్తుందని మరి ఆక్రషిస్తున్నాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మనం ఎంత చక్కటి ప్రకృతిని మన పెద్దలు మనము అనుభవించామో రేపు రాబోయే తరాలకి అంతకంటే గొప్ప ప్రకృతిని మనం ఇవ్వాల్సినటువంటి గురుతర బాధ్యత మన భుజస్కంధాల మీద ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ సకట అవకాశాన్ని కలిగించినటువంటి ఈ ప్రిన్సిపాల్ గారికి రాజమహేంద్రవరంలో ఈ గొప్ప పర్యావరణాన్ని రక్షించాల్సినటువంటి మరి కార్యక్రమంలో దాదాపుగా మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఎనభై మొక్కలను తీసుకొచ్చి ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే కాలేజీ సిబ్బంది కానీ మరి ఇక్కడ ఉండేటువంటి వారు ఆ మొక్కలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మేము మీద ఉందని మొక్క నాటడం కాదు దాన్ని రక్షించాలి అప్పుడే మన యొక్క ఈ వాళ్ళ ఏ కార్యక్రమం చేశామో అది సఫలీకృతం అవుతుందని మీకు మరుగు చేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను జంగారెడ్డి మండలం గురవైగూడ నేనండి నేను ఈ రోజు ఈ కాలేజీకి అశ్విగ్రీ కాలేజీకి తొంభై మొక్కలు నేను మానవతా సంస్థ తరపున దానం ఇవ్వడం జరిగింది ఇది ఎందుకు అంటే ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతరించిపోతున్నటువంటి జంతువుల జాబితాలో కొంతకాలానికి మానవుడు కూడా చేరే ప్రమాదం ఉంది ఇప్పుడు మానవులందరూ కూడా పునరుత్పత్తి సామర్థ్యం తగ్గి సంటి పిల్లల మరణాలు ఎక్కువగా ఉన్నాయి మన గౌరవ ముఖ్యమంత్రి గారు పిల్లలను కనమని చెప్తున్నారు కానీ ఆ సామర్థ్యం పొర్రలో కోల్పోయారు కారణం ఏంటంటే మనకు వాతావరణం అంతా పొల్యూట్ అయిపోయింది కనుక ఇప్పుడు క్లౌడ్ బరస్టు సునామీలు భూకంపాలు లావాలు ఇవన్నీ కూడా ఇటు సంకేతాలు శీతాకాలం అంతరించిపోయింది రెండు కాలాలు మిగిలినవి మనకి మన ముందున్న కర్తవ్యం ఈ మొక్కను పెంచితేనే కానీ మళ్ళీ భూమి మళ్ళీ మామూలు స్టేజీకి రాదు ఒకటే మన ముందున్న మార్గం ప్రతి మనిషి విధిగా మొక్క నాటి మొక్కని పెంచి పర్యావరణాన్ని ఆక్సిజన్ని పెంపొందించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కాలేజీ యాజమాన్య వారికి నమస్కారాలు తెలియజేసుకోవచ్చు